విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పదంలో తొలి అడుగు. ఎంపీ అంటే ఒక హోదా కాదు, బాధ్యత అనుకునే ప్రజా సేవకుడు. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కాముకుడు. నిరంతరం ప్రజల మధ్య ఉంటూ సమస్యలను పరిష్కరిస్తున్న ప్రజా నాయకుడు. ప్రకృతి విపత్తుల సమయాల్లో బాధితులకు, రైతన్నలకు బాసటగా నిలుస్తున్న ఆపద్బాంధవుడు. పేదలకు నేనున్నానంటూ సహాయం అందిస్తున్న సేవా తత్పరుడు.
Shri Kesineni Sivanath Chinni.
Kesineni Sivanath అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాభక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అమరావతిలో పెండింగ్ రైల్వే లైన్ల నిర్మాణం, నిధుల కేటాయింపు గురించి లోక్సభలో ప్రశ్నించారు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద విజయవాడ రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి చెప్పాలని డిమాండ్ చేశారు.
Sir, the railway station in my constituency, Vijayawada, is the largest railway junction in India. Vijayawada railway station అభివృద్ధికి 850 కోట్లు పీపీపీ మోడల్లో రైల్వే స్టేషన్కి నీతి ఆయోగ్ ఆమోదం తెలిపింది. దానిని విశిష్టంగా కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను.
నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండే విజయవాడ రైల్వే స్టేషన్ కి రైళ్ల రాకపోకల రద్దీని తగ్గించుటకై ఎంపీ కేశినేని చిన్ని గారి చొరవతో రాయనపాడు స్టేషన్ను శాటిలైట్ రైల్వే స్టేషన్ గా అభివృద్ధి చేయిస్తూ మరియు మైలవరం నియోజకవర్గంలోని Kondapalli, Elaprolu, Guntupalli railway level crossing వద్ద ఆర్ఓబీల నిర్మాణానికి సంబంధించిన అన్ని అనుమతులు మంజూరు చేయించి త్వరలోనే పనులు ప్రారంభించేందుకు చర్యలు చేపట్టారు. మైలవరం నియోజకవర్గంలో గత కొన్ని దశాబ్దాల నుంచి ఎటువంటి అభివృద్ధికి నోచుకోని కొండపల్లి రైల్వే స్టేషన్ను ప్రయాణికుల సౌకర్యార్థం ఆధునీకరించి అభివృద్ధి చేసేందుకు రైల్వే అధికారులతో సమగ్ర నివేదికను తయారు చేయించుటకు తగు చర్యలు చేపట్టారు. ఢిల్లీ పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారిని కలిసి విజయవాడ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి నిడమానూరు రైల్వే బ్రిడ్జ్ వరకు జాతీయ రహదారిపై 6.3 కిలోమీటర్ల ఫ్లైఓవర్ కి అనుమతులు మంజూరు. మల్లవల్లి పారిశ్రామిక వాడలో మూతపడిన అశోక్ లేలాండ్ సంస్థ కంపెనీ చైర్మన్ ధీరజ్ జి హిందూజాకి లేఖ రాసి నారా లోకేష్ గారిచే Ashok Leyland bus body building plant ని పునఃప్రారంభించుటలో ఎంపీ కేశినేని చిన్ని గారు తన వంతు కృషి చేశారు. ఆసియాలోనే అతిపెద్ద ఆటోమొబైల్ ఇండస్ట్రీ విజయవాడ ఆటోనగర్లో దాదాపు 1,00,000 మందికి పైగా ఉన్న కార్మికుల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా విజయవాడలో ఆటోమొబైల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటుపై కేంద్ర మంత్రి జయంత్ చౌదరి గారితో చర్చించి ఆటోనగర్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ని ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టారు. ఆటోనగర్లోని 32 ఆటోమొబైల్ అసోసియేషన్స్ నాయకులతో పలుమార్లు సమావేశమై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లి జీవో నెంబర్ 5, 6లను నిలుపుదల చేస్తూ ఉత్తర్వులను జారీ చేయించటంలో ఎంపీ గారు కీలక పాత్ర పోషించారు. డిఫెన్స్ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఎంపీ కేశినేని చిన్ని గారు Meet with Stakeholders seminar success కావటంలో కీలక పాత్ర పోషించారు.
డిఫెన్స్ మ్యానుఫ్యాక్చర్ హబ్స్ కింద ఒకటి జగ్గయ్యపేట డోనకొండ క్లస్టర్, ఒక 6,000 ఎకరాలు ఇక్కడ ఉంది. ఇక్కడ మేజర్ వన్ అడిగింది missile and ammunition production centre కింద దీన్ని క్రియేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను.
2024 సెప్టెంబర్లో సంభవించిన అస్నా తుఫాను కారణంగా బుడమేరు వాగుకి గండిపడి మునుపెన్నడూ చూడని విధంగా విజయవాడ నగరం, మైలవరం నియోజకవర్గం వరద ముంపుకి గురయ్యాయి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు 12 రోజులు వెన్నంటే ఉండి వరద సహాయ పనులు రాత్రింబవళ్లు పర్యవేక్షించి బాధితులకు మేమున్నామంటూ భరోసా కల్పించారు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ద్వారా వరదల్లో చిక్కుకున్న బాధితులకు హెలికాప్టర్లు, పవర్ బోట్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ఏర్పాట్లు చేశారు. ఒకవైపు నగరంలోని వరద ముంపు ప్రాంతాలని స్వయంగా పర్యవేక్షిస్తూనే మరోవైపు బాధితులకు ఆహార పంపిణీ సామాగ్రిని దగ్గరుండి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి జిల్లా యంత్రాంగం, మున్సిపల్ శాఖ అధికారుల సమన్వయంతో లారీలు, ట్రాక్టర్లలో ముంపు ప్రాంతాల్లో బాధితులకు అందజేశారు. అలాగే వరద ముంపులో చిక్కుకొని ఇళ్ల నుండి బయటకు రాలేని బాధితులకు డ్రోన్స్ ద్వారా ఆహారం మరియు మందుల పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నారు. నగరంలో వరద ముంపు ప్రాంతాల్లో ఇళ్లు, రోడ్లపై పెద్ద ఎత్తున పేరుకుపోయిన బురదను ఫైర్ ఇంజన్లు, పారిశుధ్య కార్మికుల ద్వారా తొలగించి అంటువ్యాధులు ప్రబలకుండా ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయించి నగరాన్ని 10 రోజుల్లో సాధారణ స్థితికి తీసుకురావటమైంది. వరద ముంపు ప్రాంతాలను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గార్లతో పర్యటించి వరద ముంపు బాధితులకి సత్వర సహాయం అందేలా చర్యలు చేపట్టడమే కాకుండా శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో విపత్తు నిర్వహణ సవరణ బిల్లు 2024కి ఎంపీ కేశినేని శివనాథ్ గారు మద్దతు తెలిపి బుడమేరు వరద విపత్తుకి సంబంధించి తన వాణిని వినిపించారు. కేంద్ర ప్రభుత్వం 1100 కోట్ల రూపాయల వరద సహాయాన్ని త్వరగా అందించాలని కోరారు. విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సాంకేతిక పరిజ్ఞానంతో క్లౌడ్ పెట్రోలింగ్ నిర్వహించేందుకు ఎంపీ కేశినేని చిన్ని గారు తన సొంత నిధులతో పోలీస్ శాఖకు 10 డ్రోన్లు అందచేయటమైంది. Sea plane sky meets sea కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అమరావతి పర్యాటక రంగానికి వన్నె తెచ్చేలా 2024 నవంబర్ 9వ తేదీన విజయవాడ నుంచి శ్రీశైలం వరకు ప్రయోగాత్మకంగా నిర్వహించిన సీప్లేన్ సర్వీస్ ను విజయవంతం చేయటంలో ఎంపీ కేశినేని శివనాథ్ గారు ప్రముఖ పాత్ర పోషించారు.
ఇంకో పక్క దీన్ని ఆపరేట్ చేసిన సివిల్ ఏవియేషన్ జాయింట్ సెక్రటరీ గౌరవనీయులు శోభా గారు, అదే మరి విజయవాడ ఎంపీ, ఎప్పుడు కూడా ఇంతకుముందు పనిచేయాలంటే సరిగ్గా విజయవాడ కాదు, కానీ చిన్న ఈవెంట్ దగ్గర నుంచి ఏ పని జరిగినా ముందుండే వ్యక్తి విజయవాడ ఎంపీ. అలాంటి ఎంపీ కేశినేని చిన్ని గారు. ఇంకో పక్క
నందిగామ నియోజకవర్గ ప్రజల చిరకాల కోరికైన పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయం కోసం కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ను కలిసి ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఆమోదం లభించేందుకు కృషి చేశారు. కేంద్ర ప్రభుత్వం కృత్రిమ అవయవాల తయారీ అలింకో సంస్థ, జిల్లా విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ వారి సమన్వయంతో ఎంపీ కేశినేని చిన్ని గారు జిల్లాలోని 1134 విభిన్న ప్రతిభావంతులకు అవసరమైన battery tricycles, wheel chairs, tricycles, చంకకర్రలు, చెవిటి మిషన్లు, చేతికర్రలు అందించటమైంది. జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను విద్యతో పాటు క్రీడల్లో కూడా నైపుణ్యత పెంపొందించేందుకు జిల్లాలోని పీడీలు, పీఈటీలు, ఎంఈఓలు జిల్లా విద్యాశాఖ అధికారితో పలుమార్లు సమీక్షా సమావేశం నిర్వహించి ఎంపీ గారు కేశినేని ఫౌండేషన్ ద్వారా జిల్లాలో 147 ప్రభుత్వ పాఠశాల మైదానాలను ఆధునీకరించి లాంగ్ జంప్ పిట్స్ ను ఏర్పాటు చేయించడమే కాకుండా 8 రకాల క్రీడా వస్తువులతో స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ను క్రీడాంధ్రప్రదేశ్ చేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశయానికి అనుగుణంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంపీ కేశినేని శివనాథ్ గారు తన వంతు సహకారంగా ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామంలోని క్రికెట్ స్టేడియంలో సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ను ఏర్పాటు చేయడానికి సన్నాహాలు ముమ్మరం చేశారు. జిల్లాలోని రూరల్, అర్బన్ ప్రాంతాల్లోని స్వయం సహాయక సంఘాల మహిళలకు, యువతీ యువకులకు స్వయం ఉపాధి కల్పించేందుకై National Small Industries Corporation Limited Delhi ప్రధాన కార్యాలయాన్ని సందర్శించి నిరుద్యోగులు స్వయం ఉపాధి శిక్షణ తీసుకుని ఎంటర్ప్రెన్యూర్స్ గా మారేందుకు ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ సెంటర్స్ ను ఏర్పాటు చేయుటకు చర్యలు చేపట్టారు. జిల్లాలోని నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులు, నిరక్షరాస్యుల దగ్గర నుంచి సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన యువత శిక్షణ ద్వారా మెరుగైన అవకాశాలు అందుకునేందుకు National Academy of Construction NAC Hyderabad ను సందర్శించి ప్రజాసేవలో ముందుండే నాయకత్వం ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ కు అనుగుణంగా ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలనే లక్ష్యంతో కేశినేని ఫౌండేషన్ ద్వారా ఎంపీ గారు కృషి చేస్తున్నారు. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 295 గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా దేశంలోని ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో ఏర్పాటు చేయబడిన జాతీయ గ్రామీణ అభివృద్ధి సంస్థలో 33 మంది నిరుద్యోగ గ్రామీణ యువకులకు శిక్షణ ఇప్పించి పంచాయతీ ఛాంపియన్స్ గా తయారు చేయించారు. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్న నందిగామ, తిరువూరు, జగ్గయ్యపేట, మైలవరం నియోజకవర్గాల్లోని 4 మండలాల్లో 40 గ్రామాల్లో శిక్షణ పొందిన పంచాయతీ ఛాంపియన్స్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించటమే కాకుండా నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పనకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, డ్వాక్రా సంఘాల స్వయం ఆర్థిక అభివృద్ధి కోసం వివిధ రకాల కుటీర పరిశ్రమలపై నైపుణ్యంతో కూడిన శిక్షణ అందించటానికి కృషి చేస్తున్నారు. గ్రామీణ యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడానికి మండల స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడమే కాకుండా వాలీబాల్, కబడ్డీ, అథ్లెటిక్స్, బ్యాడ్మింటన్ వంటి క్రీడలు కూడా అందుబాటులోకి తీసుకువచ్చి క్రీడాభివృద్ధికి కేశినేని ఫౌండేషన్ ద్వారా కృషి చేస్తున్న అన్నా క్యాంటీన్లను ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా 14 అన్నా క్యాంటీన్లు నెలకొల్పి అందులో ప్రప్రథమంగా నందిగామలో 2024 ఆగస్టు 16వ తేదీన ఎంపీ కేశినేని శివనాథ్ గారు ప్రారంభించారు. ఎన్టీఆర్ జిల్లాలో నిరుద్యోగ యువత కొరకు నిర్వహించిన మెగా వికసిత్ భారత్ జాబ్ మేళాలో కేశినేని ఫౌండేషన్ జిల్లా యంత్రాంగం సహకారంతో 2024 డిసెంబర్ 28వ తేదీ సిద్ధార్థ పబ్లిక్ స్కూల్లో సుమారు 66 కంపెనీలు పాల్గొనగా సుమారు 5,500 మందికి పైగా అభ్యర్థులు హాజరయ్యారు. ఈ ఇంటర్వ్యూలలో అర్హత సాధించిన దాదాపు 2,000 మంది నిరుద్యోగులకు ఎంపీ కేశినేని శివనాథ్ గారు జాబ్ ఆఫర్ లెటర్స్ అందించారు. ఉచిత మెగా వైద్య శిబిరం. ఎంపీ కేశినేని శివనాథ్ గారు పేద ప్రజల ఆరోగ్య ప్రమాణాలు పెంచే దిశగా కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకువచ్చి కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2025 జనవరి 5వ తేదీ విజయవాడ కేబిఎన్ కళాశాల ఆవరణలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించగా జనరల్ మెడిసిన్ విభాగంలో 500 మంది, కంటి పరీక్షల కోసం 750 మంది, వెరికోజ్ వైన్ సమస్యతో 1250 మంది, ఆర్థోపెడిక్ సమస్యతో 250 మంది, గైనకాలజీ సమస్యతో 350 మంది ఉచితంగా పరీక్షలు చేయించుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ ఫ్రీ మెగా మెడికల్ క్యాంపులో వెరికోజ్ వెయిన్స్ బాధితులకి ఉచితంగా మందులు అందించి అవసరమైన వారికి ఆపరేషన్స్ కూడా ఉచితంగా చేయించటం జరిగింది. ఎంపీ కేశినేని శివనాథ్ గారు ముందడుగులు వేస్తున్నారు.